సామరస్యానికి ప్రతీకగా కర్నూలు నగరం నిలుస్తోందని మాజీ ఎమ్మెల్యేలు ఎస్వి మోహన్ రెడ్డి, హఫీజ్ ఖాన్ అన్నారు. హైదరాబాద్ తర్వాత అంతటి స్థాయిలో గణేష్ శోభాయాత్ర కర్నూలులో ఘనంగా సాగుతోందని స్పష్టం చేశారు. అందరికీ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకున్నామంటున్న వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్తో మా ప్రతినిధి Harikishan face to face.
Kurnool నగరంలో గణేష్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఆనవాయితీ ప్రకారం కుమ్మరి వీధిలోని రాంభట్ల దేవాలయం వద్ద ఉన్నటువంటి గణపతికి తొలి పూజ చేసి శోభాయాత్రను ప్రముఖులు అలాగే అధికారులు కూడా ప్రారంభించారు. మరి దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకున్న ప్రయత్నం ఒకసారి చేద్దాము. వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ కూడా ఉన్నారు. వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి సార్, ఈ రోజు ఎలా అనిపిస్తోంది ఈ శోభాయాత్రలో పాల్గొనడం?
కర్నూలులో ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత ఘనంగా జరిగేది కర్నూలులో జరుగుతుంది. వేల మంది ఈరోజు పాల్గొంటారు. దాదాపుగా రెండు వేల ఆరు వందల విగ్రహాలు ఈరోజు కర్నూలులో పెట్టడం జరిగింది. హైదరాబాద్ తర్వాత అంత ఘనంగా జరిగేది కూడా కర్నూలులో జరుగుతుంది. సాయంత్రం మూడు గంటలకు స్టార్ట్ అయితే రేపు పదకొండు గంటల వరకు నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వేలాది మంది తెల్లవారు రేపు తెల్లవారంత వరకు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. నిజంగా కర్నూలులో ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషం. మైనార్టీ పాపులేషన్ ఎక్కువ ఉన్నప్పటికీ ఈరోజు కలిసిమెలిసి ఇక్కడ పండుగ చేసుకోవడం అనేది ఆనవాయితీగా ఉంది. మూడు సార్లు బక్రీదు, వినాయక నిమజ్జనం ఒకటే రోజు వచ్చినా కూడా ఎటువంటి చిన్న సంఘటన లేకుండా మత సామరస్యానికి ప్రాతిపదికగా కర్నూలు నిలబడింది. కాబట్టి కర్నూలులో అందరూ ఒక సెక్యులరిజం అనే దాన్ని కర్నూలు ఒక ఎగ్జాంపుల్గా ఉంది. కర్నూలు ఇంత ఘనంగా జరుగుతున్నందుకు చాలా సంతోషం. భక్తులందరికీ వినాయకుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తాం.
ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా పాల్గొన్నారు, అలాగే ప్రతిపక్ష నాయకునిగా పాల్గొన్నారు, ఇప్పుడు జిల్లా అధ్యక్షునిగా వైసీపీ జిల్లా అధ్యక్షునిగా పాల్గొంటున్నారు. సో ఏమని మొక్కుకున్నారు స్వామిని?
కర్నూలు పట్టణ ప్రజలు, కర్నూలు జిల్లా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. మాకు ఎమ్మెల్యే కన్నా, మాజీ ఎమ్మెల్యే కన్నా, జిల్లా అధ్యక్షుడి కన్నా వినాయకుడి ముందర అందరూ సమానమే. మాకంతా కూడా జిల్లా సుభిక్షంగా ఉండాలి, వర్షాలు బాగుపడాలి, పంటలు బాగుపడాలి, అందరికీ కూడా వ్యాపారాలు బాగా జరగాలి, విద్యార్థి విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని విఘ్నేశ్వరుని ప్రార్థించాం.
అలాగే మత సామరస్యానికి ప్రతీకగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా అధికారంలో ఉన్నా లేకున్నా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ ఆయన కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా అనిపిస్తోంది పాల్గొన్నందుకు?
మా మా కర్నూలులో కులాలకు మతాలకు అతీతంగా పండగలు జరుపుకుంటాము. వినాయక చవితి నిమజ్జనం అనేది కూడా చాలా గొప్పగా జరుగుతుంది. హైదరాబాద్ తర్వాత కర్నూలులో అతి ఎక్కువ విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమాలు, హోమాలు, పూజలు చేసుకుంటూ ఫ్యామిలీతో పాటు ప్రతి ఒక్కరు మహిళలు, పిల్లలు అందరూ కలిసికట్టుగా చాలా ఎంజాయ్ చేసుకుంటూ చేసే పండుగ ఇది. దీంట్లో అందరూ కలిసిమెలిసి వస్తారు. మరి దారి పొడుగున కూడా ఎంతో మంది ఎన్జిఓలు ఉండని, దాతలు ఉండని, నీళ్లు కానీ, ఫుడ్ కానీ, మజ్జిగ కానీ ఇలాంటి అన్ని సేవా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ వారంలో రోజుల్లో బాగా భక్తి శ్రద్ధలతో ఒకవైపు, రెండో వైపు మంచిగా సేవా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సో అందరూ కలిసిమెలిసిగా చేసుకునే పండుగ కాబట్టి మాకు కర్నూలులో చాలా సంతోషంగా ఉండి హిందువులు ముస్లింలు అందరూ కలిసి భారతదేశంలోనే దీనికి ఒక ఎగ్జాంపుల్గా ఎక్కడో ఎవరో ఏదో ఒక మాట చెప్తుంటారు, కానీ ఈ రోజు వరకు మా కర్నూలులో అట్లా జరగలేదు, జరగదు కూడా అని చెప్పి మేము ఆశిస్తున్నాము, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
గత ఐదు సంవత్సరాలు అధికారిక హోదాలో పాల్గొన్నారు. సో ఇప్పుడు పరిస్థితులు అనుకూలించలేదు. ఏం కోరుకున్నారు స్వామిని?
సేవ చేయాలని కోరుకున్నా. హోదా ఉండని ఉండకపోని ప్రజలకు సేవ చేసే భాగ్యం ఉంటే చాలు.
Thank you sir. So మొత్తానికి మాత్రం గణేష్ నిమజ్జనం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోంది. గత ప్రతి సంవత్సరం కూడా ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామో ఈ సంవత్సరం కూడా అదే రకంగా కూడా నిర్వహిస్తున్నామని చెప్పేది కూడా మాజీ ఎమ్మెల్యే ఇద్దరు చెప్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్ తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.